Praise the Lord. Happy Christmas. ఇళ్లలోన పండగంట, కళ్ళలోన కాంతులంట, ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. మల్లెపూల మంచు జల్లి మందిరాన కురిసె నేడు, ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. ఇళ్లలోన పండగంట, కళ్ళలోన కాంతులంట, ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. మల్లెపూల మంచు జల్లి మందిరాన కురిసె నేడు, ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆహా, ఆశ్చర్యకరుడంట వెన్నెల, ఓహో. అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆహా, ఆశ్చర్యకరుడంట వెన్నెల, ఓహో. జన్మించినాడంట వెన్నెల, ఈ అవనిలోనంట వెన్నెల. జన్మించినాడంట వెన్నెల, ఈ అవనిలోనంట వెన్నెల. ఇళ్లలోన పండగంట, కళ్ళలోన కాంతులంట, ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. ఏ ఊరు ఏ వాడ ఏ దిక్కు పుట్టినాడు కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. ఏ ఊరు ఏ వాడ ఏ దిక్కు పుట్టినాడు కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. యూదా దేశమందు వెన్నెల, ఆహా, బెత్లెహేము పురమందు వెన్నెల, ఓహో. యూదా దేశమందు వెన్నెల, ఆహా, బెత్లెహేము పురమనందు వెన్నెల, ఓహో. రాజులకు రాజంట వెన్నెల, ఆ రాజు యేసంట వెన్నెల. రాజులకు రాజంట వెన్నెల, ఆ రాజు యేసంట వెన్నెల. ఇళ్లలోన పండగంట, కళ్ళలోన కంతులంట, ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. తార చూపు దారిలోన వచ్చినారు ఎవరే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. తార చూపు దారిలోన వచ్చినారు ఎవరో కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. తూర్పు దేశ జ్ఞానులమ్మ వెన్నెలా, ఆహా, ధరింపవచ్చినారు వెన్నెల, ఓహో. తూర్పు దేశ జ్ఞానులమ్మ వెన్నెల, ఓహో, దర్శింపవచ్చినారు వెన్నెల, ఓహో. బంగారు సాంబ్రాణి బోలం తెచ్చినారు ఇచ్చినారు వెన్నెల. బంగారు సాంబ్రాణి బోలం తెచ్చినారు ఇచ్చినారు వెన్నెల. ఇళ్ళలోన పండగంట, కళ్ళలోన కాంతులంట, ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. మల్లెపూల మంచు జల్లి మందిరాన కురిసె నేడు, ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. ఇళ్ళలోన పండగంట, కళ్ళలోన కాంతులంట, ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. మల్లెపూల మంచు జల్లి మందిరాన కురిసె నేడు, ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. అర్ధరాత్రి కాలమందు వెన్నెలా, ఆశ్చర్యకరుడంట వెన్నెల, ఓ అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆశ్చర్యకరుడంట వెన్నెల, ఓహో జన్మించినాడంట వెన్నెల, ఈ యవనిలోనంట వెన్నెల, జన్మించినాడంట వెన్నెల, ఈ యవనిలోనంట వెన్నెల. ఇళ్లలోన పండగంట, కళ్ళలోన కాంతులంట, ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. హల్లెలూయా.